Hello friends, good morning. ఈరోజైతే నేను ఊరు వెళ్తున్నాను. ఇంకా వీటికి ఫుడ్ వేసి పోతున్నాను. ఇదైతే సిక్లో ఉంది, వచ్చే వరకు ఏమవుద్దో చూడాలి. ఇవి ఇక్కడ బయటకు వచ్చినాయి, ఇక్కడ మన ఇల్లేమో అక్కడ. ఒక రెండు అక్కడ ఉన్నాయని, కొన్ని ఇక్కడ ఉన్నాయని వేసుకోవడానికి వచ్చినాయి. ఈ పొట్టిదైతే చాలా సిక్ అయిపోయింది, ఎందుకో మరి. నేనైతే ఊరు వెళ్తున్నాను. ఇక్కడ తింటున్నాయి, అన్నం కూడా పెట్టినాను, తిన్నాయి. ఇంక ఇవి బిస్కెట్స్ తింటుంది.
హలో, వచ్చినాం రా, దగ్గరికి వచ్చినాం. ఏ నీ ఓవర్ యాక్షన్ అంటావు నిన్ను. మాకు ఫుల్ వర్షం పడుతుంది. భక్తుడు ఆ భక్తుడు ఎవరండి?
అమ్మమ్మ వర్షంలో
ఫుల్ వర్షం పడుతుందిరా.
బార్డర్ పెట్టినట్టే పడ్డది.
అవునా?
వర్షం తగ్గింది.
మిల్కీ ఎక్కడికి పోతున్నాం?
ఎవరు?
నిన్నే మిల్కీ.
ఎల్లోలకి నాది కాదు.
తీసేసుకో.
పోయిందిరా మబ్బు చూడు. వాళ్ళకి
బంద్ చేయకు, బంద్ చేయకు.
చాలా నిండింది ఈ చెరువు. అసలు ఒక్కసారికి ఫాస్ట్గా నిండిపోయింది.
మా ఇంటి కాడ చెరువు కూడా ఎట్లా నిండింది అసలు?
బీబీనగర్ చెరువు ఇది.
మనం చూసింది బ్రిడ్జ్ అన్న ఇది కాదా?
విద్య సపోర్ట్ అయ్యాటే.
బ్రిడ్జ్ కాదా మరి అది? అగో లొట్టె ఎట్లా ఉలాడుతుంది చూడు. కళ్ళు లొట్టిగా
ఎంత మంచి ఎండ కొడుతుంది.
అగో.
అవును, కింద పడుతుంది.
నేను తెచ్చిన వెనకాల ఉన్నాయి.
స్కూల్ పిల్లలకి పంచినాక 10 మిగిలినాయి, అవి ఇచ్చిండు మాకు.
ఈ పదేనా మరి వాళ్ళకు ఉండని.
నువ్వు లోపిని వడేసిన కింద పడుతున్నావు.
వాడా
మీద కూర్చోపరా.
అంతసేపు కూర్చోబెడుతుంది పాపం.
ఫోటో దిగుదామా?
అందరు అట్లనే ఇంకేడ జరగాలి ముందరికి.
జరగం. అది స్పెషల్. మళ్ళీ బాబాయ్ బ్రేక్.
అడ్డం బలగాల.
నాకు 100 సార్లు తాకుతుంది.
అయ్యో షిల్కి ఏమైనా కొని ఇక్కడ.
ఆపండి, కొనుక్కుందాం. ఇంకా వర్షం పడితే ఇన్నే ఉందాం.
మనం ఆ రోజు ఏడ కొనుక్కున్నాం రా?
ఏ జనగామ
బాష్ మామ మామిడికాయ ఎన్నో కొనిచ్చిండు కదా అక్కడనే కదా గాడ.
ఆడేమో పట్ట పట్ట పడి ఈడ
ఎప్పుడు అయిపోయింది దసరా వచ్చింది.
ఆడే ఊర్లో.
ఆ పోలీసులు చెక్ పోస్ట్ పెట్టకుండా పడతలేదు.
దేవుడే నడిపిస్తాడు వర్షం అని పడుతుంది.
లక్ష్మీ నరసింహస్వామి దండం పెట్టుకోవాలి వాన.
ఉంది ముందు పడతలే
లేటు వర్షాలు పడుతుంది
పోయింది పోయింది బండి పోయింది.
కదా.
లేదా?
ఇక ఏడ లేదు.
జనగాం లేదంటే చౌరస్తానా?
పోయేట కూరగాయలు
ఇగోరి వాయిస్ చెప్తున్నావా?
వస్తారా? రెడ్డి రెడ్డి
మొన్న బొక్క నీళ్ళ మీద దిగింది కదా ఝాన్సీ రెడ్డితో ఫోటో ఎన్నో.
మన చుట్టాలే కదా మన దగ్గర.
ఏడు పోయిందా మరి? ఆడ
ఝాన్సీ 9, 10 గంటలకు.
ఇక్కడ బండి కూడా పోతుంది, అటే పోయింది మరి.
అటే పోతుంది చూడు, ఆ బండి ఇటు రాదు. అట్లే మరి చూద్దాం.
మెట్లు కట్టిరట, మెట్లను చూసొద్దామని వస్తున్నా.
వీడియో మస్తు వస్తుంది ఇప్పుడు.
నేను మెట్ల కోసమే వస్తున్నా, స్నానం చేయను కదా. స్కూటీ వస్తుంది.
వస్తుంది కదా బండి. ఒక్క కొబ్బరికాయ అన్నది ఎక్కపోతుంది.
అవునుగా.
అమ్మ తెచ్చింది 5, 6.
అమ్మ తెచ్చినట్టుంది. అమ్మ అమ్మ ఇంకేమొచ్చింది నీకే తెలవాలి అయితే మరి.
మట్టి మస్తు పనిచేస్తుంది చెట్లకు.
కరోనాలో కదా.
అవును.
అట్లా ఊక బిక్కే కింద
అమ్మ కింద పడుతున్నా.
ఏ
ఉత్తలు రాలుతాయి ఇప్పటికే అద్దాలు వాడు.
ఇది రాయినే చెక్కింది కదా వీళ్ళు. ఈ రాయినే మెట్లలాగా వేసిండ్రు.
నేను కూడా రాను లోపలికి, మీరే పోండి. ఎంతమంది.
కింద ఉంటుంది అన్నమాట గుట్ట. ఆడ గుండంలా ఉండి వాటర్ వస్తాయి. ఇక్కడ అసలేరు అని ఉంటుంది, అక్కడ చూపిస్తా. అసలేరు కార్తీలో వస్తారు. ఈ పెద్ద పెద్ద బండలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏముండవు బట్టలు మార్చుకోవడానికి. ఇలా బట్టల సాటుకొచ్చే మార్చుకుంటారు అనమాట. ఈ సందులలోకి వచ్చి ఇక్కడ అదిగో అక్కడ పార్కింగ్, కింద కారు ఉంది చూడండి అక్కడ. అక్కడ నుంచి మనం మెట్ల నుంచి రావాలి. అక్కడ ఒక ఊరు, అది చెరువు అనమాట కనిపించేది. ఇక్కడ ఇదంతా ఊర్లు ఇవన్నీ దూరంగా. ఇదిగో మనం ఇప్పుడు ఈ బండలకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి కింద వరకు. ఇవన్నీ చిలకలు, పత్తి అవి వేస్తారు కదా అది. మీకు వీలుంటే అక్కడ గుండాన్ని చూపిస్తా. ఇగో ఈ చిన్న చిన్న బండలకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇగో ఇట్లా అలా. ఏంది ఫ్రెండ్?
ఏంది ఫ్రెండ్?
అమ్మో నా ఫోన్ పడుతుంది ఫ్రెండ్. రాళ్ళలో పోతే మళ్ళీ దొరుకు.
ఇదే.
పట్టుకుంటా ఆగు, ఇది ఇంకా రన్నింగ్ ఉంది. అడుగు, అది చూపిద్దాం.
గుండం చూపిస్తా.
గుండం చూపిద్దామా? నువ్వు చూపిస్తావా గుండం? ఇది ఫ్రెండ్ ఇగో ఇట్లా ఇక్కడ స్నానాలు చేస్తారని చెప్తా.
నువ్వు దాని తర్వాత వాయిస్ రికార్డ్ పెట్టుకో.
నువ్వు చెప్పు, ఏం కాదు.
మళ్ళీ నీ వాయిస్ నా వాయిస్.
ఏం కాదు, ఎవరైనా చేయొచ్చు.
అది చూడండి వెనకాలకు నువ్వు సిల్కి ముందట్టుకుని నువ్వు ముందట్టుకుని.
రే.
అరే మొగలి.
అలాగే.
మనయే.
ఏ కావురా.
ఏ మొగలి మనయే.
మరి చెడ్డీలు అనేసిర్రు.
లక్కీనే, మెంటల్ లక్కీ.
అమ్మో.
ఇది
ఒక్క నిమిషం. అమ్మో, ఇళ్ళకెళ్ళి.
ఆగండి, ఒక్క వ్లాగ్ చేస్తున్నా.
వస్తున్నా కిందికి. ఇగో ఫోన్, ఇగో. ఇగో ఇది పాస్ చేసిన తెలుసుగా, అది చెప్పుకుంటూ వచ్చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడనైతే అగో అక్కడ అన్న కూర్చుండు కదా, అక్కడ గుండం ఉంటుంది. అసలు అందరూ పోతున్నారు, ఇప్పుడు పోవాలి మనం కూడా.
బ్రహ్మజముడా అది?
వేసి చెప్తావా? చూసిన మస్తు పనులు ఉంటాయి తెలుసా?
చిన్న చిన్నగా ఉంటాయి, ఒకప్పుడు ఉండే.
దానికి నీడకు నిలబడదాం.
స్నానం చేసి వచ్చినాము. రేపైతే బోనాలు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇది. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.